ఐకాన్ స్టార్ Allu Arjun పై పరోక్షంగా Nagababu కొణిదెల చేసిన ట్వీట్ అత్యంత వివాదాస్పదంగా మారింది. ఆయనపై అల్లు ఆర్మీ విపరీతంగా దారుణంగా ట్వీట్ చేయడంతో ట్విట్టర్ అకౌంట్ నుంచి ఆయన డియాక్టివేట్ అయ్యారు. అయితే అందుకు కారణం అల్లు మెగా కుటుంబంలో జరిగిన చర్చలు, వాగ్వాదం, అభిప్రాయాలే కారణమనే టాక్ వినిపించింది. Nagababu ఎక్స్ అకౌంట్ను డియాక్టివేట్ చేసుకోవడం చర్చ జరిగింది. Nandyala కు వెళ్లి వైసీపీ నేత శిల్పా రవిచంద్రారెడ్డిని Allu Arjun కలిసి మద్దతు తెలియజేయడంపై Nagababu బగ్గుమన్నాడు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని Nagababu పంచివేశాడు. సొంత మేనమామ Janasena పార్టీ పెట్టి తమ నేతల కోసం అలాగే Pithapuram లో కష్టపడుతుంటే పవన్ ప్రత్యర్థి పార్టీకి చెందిన వ్యక్తి కోసం Allu Arjun వెళ్లడాన్ని Nagababu జీర్ణించుకోలేకపోయారు. అయితే అప్పటికప్పుడు తొందరపడితే అది ఫ్యాన్స్ మధ్య చీలిక తెచ్చి ఎన్నికలపై ప్రభావం పడుతుందనే కొంత తగ్గారని, అందుకే పోలింగ్ ముగిసిన వెంటనే ట్వీట్ వేశారని నేతలు తెలిపారు. Nagababu ట్వీట్ సృష్టించిన టీ కప్పులో తుఫాను చల్లార్చేందుకు ఇరు కుటుంబాలు ప్రయత్నించారు. అనంతరం Nagababu కు Allu Arjun కు నచ్చజెప్పి కుటుంబంలో ఇలాంటి విభేదాలు రాకుండా చూసుకోవాలని చిరంజీవి ఇతరులు హితబోధ ఇద్దరికి చేశారనే విషయం ప్రచారం జరుగుతుంది. దాంతో ట్వీట్ను డిలీట్ చేసి Nagababu తాజాగా తన ఎక్స్ అకౌంట్ను పునరుద్ధరించారు. అయితే గతంలో చేసిన ట్వీట్ను డిలీట్ చేశానని ఓ మెసేజ్ పెట్టారు. దాంతో రెండు కుటుంబాల మధ్య ఏదో సయోధ్య జరిగిందనే టాక్ ప్రచారంలో ఉంది. Pawan Kalyan ను శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి దూషించడాన్ని తట్టుకోలేక ట్వీట్ చేశాననే అభిప్రాయాన్ని కుటుంబ సభ్యులతో వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది.